హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పొరుగింటి వారిని పదే పదే ఇంటికి ఎందుకు రానివ్వకూడదు? పొరుగు వారిని ఇంటికి పదే పదే రానివ్వడం ఎందుకు తప్పు కావచ్చు? ఈ విషయం జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇల్లు అనేది దేవుడు ఇచ్చిన దేవాలయం. అక్కడ తల్లిదండ్రులు ఉంటారు, పిల్లలు ఉంటారు. మన వ్యక్తిగత విషయాలు, మన భావాలు, మన గౌరవం, మన బలహీనతలు దాగి ఉంటాయి. కానీ ఈ రోజుల్లో ఏం జరుగుతుంది? జనాలు ఇంటిని బస్ స్టాండ్గా మార్చేశారు. పొరుగువారు వస్తున్నారు, టీ తాగుతున్నారు, కూర్చుంటున్నారు, తొంగి చూస్తున్నారు, వింటున్నారు. మరియు విచిత్రం ఏంటంటే నవ్వుకుంటా వెళ్ళిపోతున్నారు. గుర్తుంచుకోండి, పొరుగువారు సాన్నిహిత్యం కంటే పొరుగువారి దృష్టి, నజర్ చాలా ప్రమాదకరమైనది అంటున్నారు పండితులు. ఇల్లు మరీ ఎక్కువగా తెరిచి ఉంటే రహస్యాలు కూడా బయటపడతాయి. ఈ రోజుల్లో జనాలు అరే పక్కింటి వాళ్ళు మన కుటుంబం లాంటి వాళ్ళే కదా అని అనుకుంటున్నారా? కానీ నాయన, నువ్వు కింద పడితే నిన్ను ఆదుకునేవాడే కుటుంబం. నిన్ను పడటం చూసి ఇంకా కిందకి తోయాలని చూసేవాడే పొరుగువాడు కదా. నువ్వు వాళ్ళని ఎంత ఎక్కువగా ఇంట్లోకి రానిచ్చావో అంతే ఎక్కువగా వాళ్ళు నీ ఇంటి బలహీనతలు, గొడవలు, ఆర్థిక పరిస్థితి, బంధాల స్థితి అన్నింటినీ గమనిస్తారు. ఆ తర్వాత అవే విషయాలు టీ కొట్టు దగ్గర చర్చలుగాను, వీధుల్లో గాసిప్స్ గాను మారిపోతాయి. ఒక సాధువు చెప్పారు, ఎవరైతే పదే పదే నీ ఇంటికి వస్తారో వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు నీ శాంతిని తీసుకుపోతారు. ఎందుకంటే మనిషి ఇతరుల జీవితాల్లోకి తొంగి చూడటం, పోల్చుకోవటం, అసూయపడటం అనే అలవాటు ఉంటుంది. వాళ్ళు నీ ఇంట్లో దూరి చూస్తారు. ఎంత డబ్బు ఉంది, ఎన్ని నగలు ఉన్నాయి, ఎవరు ఎవరితో గొడవ పడుతున్నారు, ఎవరు పిల్లలు చదువుల్లో వెనకబడ్డారు, ఎవరు ఎవరితో మాట్లాడటం లేదు. ఆ తర్వాత అవే మాటలు నేను చెప్తున్నా కదా, నా కళ్ళతో చూశాను అంటూ వీధిలో వ్యాపిస్తాయి. ఇంట్లో రాకపోకలు ఎంత పెరిగితే గౌరవం అంత తగ్గుతుంది. ఎప్పుడూ వచ్చే వాళ్లకు మర్యాద తెలియదు. ఆ ఆడపిల్లలు ఉన్న ఇంట్లో ఇది ఇంకా అవసరం. కూతుళ్ళు ఉన్న ఇల్లు అయితే గుర్తుంచుకోండి, ఊళ్ళో అన్ని చూపులు, అన్ని చూపుల్లో అన్ని కామెంట్స్. ఈ రోజుల్లో పక్కింటి అంకుల్ సహాయం చేయరు, నిరీక్షణ, తనిఖీ చేస్తారు అంతే.
అడగకుండా ఎప్పుడైనా ఇంటికి వచ్చేవాళ్ళు రెండు విషయాలను సూచిస్తారు. ఒకటి, నీకు మర్యాద తక్కువని, లేదా వాళ్ళ ఉద్దేశం మంచిది కాదని. విచిత్రం ఏమిటంటే, నీ ఇంట్లో రోజు తిరిగేవాడే బయట నిన్ను అందరికంటే ఎక్కువగా నిందిస్తాడు. ఇంటిని బార్లా తెరిచిన తలుపులా మార్చకండి. ఇంటికి ఒక హద్దు ఉంచండి. మనకు దగ్గరైన వారిని మాత్రమే లోపలికి రానివ్వండి. కేవలం బుర్రతో డబ్బు కోసమో, వస్తువుల కోసమో లేదా కాలక్షేపం కోసమో వచ్చే వారికి తలుపులు తెరవకండి. వారిని బయట వేసిన కుర్చీ సరిపోతుంది. గుర్తుంచుకోండి, అతిథి దేవోభవ అనేది అతిథి ఒక జ్ఞాపకంలో వచ్చినంత వరకే, ఒక అలవాటులా మారినప్పుడు కాదు. పొరుగువాడు మంచివాడైతే వరం, కానీ వాడిని ఇంటి గడప దాటించి నెత్తిన ఎక్కించుకుంటే ఆ వరమే వివాదంగా మారుతుంది. ఇంట్లో ప్రేమ ఉండాలి, కానీ ఇంటికి పరిమితులు కూడా ఉండాలి. దూరం మరియు మర్యాద ఉన్న చోటే గౌరవం నిలుస్తుంది. శరీర గాయానికి మందు రాసినట్లే మనసు గాయానికి కూడా చికిత్స కావాలి. శాంతం, ప్రార్థన మరియు సంగత్వం. ఇంట్లో రోజు దేవుని నామస్మరణ జరిగితే ఆ నామమే మెల్లమెల్లగా లోపలి మంటను ఆర్పేస్తుంది. మీ కొడుకు పేరు మీద రోజు దీపం వెలిగించండి. ఓ దేవా, నా బిడ్డకు విచక్షణ బుద్ధి ప్రసాదించు అని అడగండి. ఈ మాటలు వృధా పోవు. ఇవి విశ్వంలో ప్రతిధ్వనిస్తాయి మరియు ఆత్మను చేరుతాయి. గుర్తుంచుకో, పిల్లలు చెడ్డవారు కాదు, వాళ్ళు దారి తప్పుతారంతే. తల్లిదండ్రుల ప్రేమే వారిని మళ్ళీ ఇంటికి చేర్చే మ్యాప్. కాబట్టి కంగారు పడకుండా నమ్మకం ఉంచు. ఏ రాత్రి చీకటి కూడా సూర్యుడిని ఆపలేదు. రోజు ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఈ మాటలు మీకు ఎలా అనిపించాయో కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియోను లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేస్తూ తప్పకుండా స్టోరీ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఒకసారి కామెంట్లో జై శ్రీరామ్ అని తప్పకుండా రాయండి. Thank you. Thank you for watching.